హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నోటికి రుచిగా ఏదన్నా తినాలన్నా, పిల్లలకి డిఫరెంట్గా ఏదన్నా చేసి పెట్టాలన్నా ఈ రెసిపీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్తోనే ఇలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఒక రెసిపీని అయితే మనం ప్రిపేర్ చేయొచ్చు. అది ఏంటి, ఎలా చేయాలి అని అనేది నేనైతే ఈ వీడియోలో మీకు చూపించాలనుకుంటున్నాను. టేస్ట్ అయితే చెప్తున్నాను పర్సనల్గా, చాలా అంటే చాలా బాగుంది. ఒక్క బైట్ తిన్నారంటే నెక్స్ట్ బైట్ కోసం వెయిట్ చేస్తారో అలా ఉంటుంది. Let's get into the video friends.
Audio Jungle. Audio Jungle.
ముందుగా ఈ స్వీట్ మనం ప్రిపేర్ చేయడం కోసం మనకు కావాల్సింది బీట్రూటు. నేనైతే ఒక హాఫ్ కిలో బీట్రూట్ తీసుకున్నాను. మీరు క్వాంటిటీ ఒక వన్ కిలో అయినా పెంచుకోవచ్చు. నేను ఒక హాఫ్ కిలో బీట్రూట్ తీసుకొని దీన్ని అయితే ముందు ఫస్ట్గా నీట్గా వాష్ చేసేసి దాని తర్వాతే పీల్ ఆఫ్ చేయండి. వాష్ చేసిన తర్వాతే పీల్ ఆఫ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాటిలో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ మళ్ళీ మనం వాటర్లో వాష్ చేసిన తర్వాత కంప్లీట్గా పోతాయి. కాబట్టి స్కిన్తో ఉన్నప్పుడే వాటిని నీట్గా వాష్ చేసేసి దాని తర్వాత పీల్ ఆఫ్ చేయండి. ఏ వెజిటేబుల్స్ అయినా మనం కర్రీలో యూజ్ చేసే వెజిటేబుల్స్ అయినా సేమ్ ఇదే ప్రాసెస్ని పాటిస్తే వాటిలో ఉన్న న్యూట్రిషనల్ వాల్యూస్ అనేవి మన బాడీకి డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని పీల్ ఆఫ్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అన్నీ కట్ చేసుకోవాలి. బీట్రూట్లో న్యూట్రిషన్ వాల్యూస్ చాలా ఎక్కువగా ఉంటాయండి. దీంట్లో నైట్రిక్ ఆక్సైడ్ అనేది ఉంటుంది. అది రక్త ప్రసరణ ఫాస్ట్గా జరగడానికి చాలా ఉపయోగపడుతుంది. అది ఎక్సర్సైజ్ చేసేటప్పుడు, అలాగే హార్ట్కి కానీ లంగ్స్కి కానీ చాలా ఉపయోగపడుతుంది బీట్రూట్. దీంట్లో బీ నైన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీటిలన్నిటిని కట్ చేసిన తర్వాత దీంట్లో ఒక ఒక గ్లాస్ కానీ లేదా వన్ అండ్ హాఫ్ గ్లాస్ కానీ వాటర్ యాడ్ చేసుకొని ఒక క్లాత్ పెట్టేసి నేనైతే మొత్తం మొత్తం ఇందులో వేసేసి ఇప్పుడు దీన్ని నాలుగు వైపుల నుంచి ఇలా పట్టుకొని గట్టిగా ప్రెస్ చేస్తే మనకి జ్యూస్ అనేది చాలా ప్యూర్గా వస్తుంది. స్ట్రైనర్తో కూడా స్ట్రెయిన్ చేయొచ్చు, బట్ అది కాస్త ప పల్ప్ అలాగే ఉండిపోతుంది. కాబట్టి ఇలా క్లాత్ పెట్టి చేస్తే ప్యూర్గా అనేది మనకు జ్యూస్ వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్లో ఈ జ్యూస్ అంతా నేను వేస్తున్నాను. ఇప్పుడు దీనికి ఒక చిన్న టీ గ్లాస్ అంతా చక్కెర అయితే తీసుకుంటున్నాను. ఇంతకు మించి అవసరం లేదండి. నేను తీసుకున్న ఈ హాఫ్ కిలోకి ఒక టీ గ్లాస్ సరిపోద్ది. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేస్తున్నాం. ఈ ప్రాసెస్ జరిగేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచండి. మంట ఎక్కువ పెడితే కార్న్ఫ్లోర్ అనేది గడ్డలుగా చుట్టేస్తుంది. కాబట్టి అది కలిసే వరకు ముందు దీన్ని సిమ్లోనే ఉంచండి. బాగా కలిసిపోయిన తర్వాత తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా కుక్ అవ్వనివ్వండి. ఇది బాగా కుక్ అయ్యి కాస్త దగ్గర పడడానికి ఒక ఎనిమిది నిమిషాల వరకు పడుతుంది. కాబట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఎడ్జెస్ అంతా క్లీన్ చేస్తూ ఇలా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఎనిమిది నిమిషాల తర్వాత ఇలా అయితే బాగా దగ్గరకు వచ్చేస్తుంది. మంట ఏమాత్రం మీరు హై ఫ్లేమ్ పెట్టినా అడుగు మొత్తం మాడిపోద్ది, కంప్లీట్గా వేస్ట్ అయిపోద్ది. ఇంక దాన్ని మళ్ళీ వాడుకోవడానికి కూడా పనికిరాదు. కాబట్టి మంట లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుతూ మీరైతే దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక నేను ఒక చిన్న ప్లేట్ తీసుకొని దాంట్లో కాస్త నువ్వులు, జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు అన్నీ వేసి గార్నిష్ చేసి పెట్టుకున్నాను. మిగతా కొంత పార్ట్ అయితే ఈ నట్స్ అంతా తీసేసి దీంట్లో అయితే వేస్తున్నాను. ఈ స్వీట్లో ఇవి వేయడం వల్ల టేస్ట్ ఉంటుందండి, అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. కాబట్టి ఇవి ఒకవేళ లేకపోయినా కాస్త తెచ్చుకొని చేయడానికి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే పడుతుంది కంప్లీట్గా. ఇప్పుడు నేనైతే ప్రస్తుతానికి రెండు వేసాను, దాని తర్వాత మళ్ళీ ఇంకో టూ టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేస్తాను. దీన్ని అయితే బాగా కలుపుకోవాలి. ఇది కంప్లీట్గా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోవాలి. అప్పటి వరకు ఫ్లేమ్ తక్కువలోనే ఉంచి దీన్ని బాగా కలుపుకోవాలి. ఇదంతా ఇంకాస్త దగ్గర పడి ప్యాన్ నుంచి సపరేట్ అవ్వడానికి మనకు మినిమంలో మినిమం ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు పడుతుంది. ఆల్మోస్ట్ స్టార్ట్ అయ్యింది చూడండి, ప్యాన్ నుంచి సపరేట్ అవ్వడం అనేది. మనం ఏమాత్రం కలుపుకోకుండా కాసేపు అలా పక్కన ఉంచేసినా ఎడ్జెస్కి అలా బాగా వెళ్ళిపోతుంది. కాబట్టి మనం ఈ టైంలో మాత్రం కంపల్సరీ బాగా కలుపుకుంటూ ఉండాలి. ఈ స్టేజ్లో ఈ స్టెప్ మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మాత్రం నెగ్లెక్ట్ చేశారంటే మొత్తం అయితే వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఈ స్టేజ్లో నీట్గా కలుపుకుంటూ దగ్గరుండి నీట్గా చేసుకోవాలి. ఇలా దీన్ని కలిపేసిన తర్వాత చూసారు కదా, కంప్లీట్గా ప్యాన్ నుంచి అయితే సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఆల్రెడీ గ్రీస్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో అయితే వేసేసుకుంటున్నాము. చూడండి, అలా జెల్లీలాగా పడిపోవాలి, సపరేట్ అయిపోయి పడిపోవాలి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు దీన్ని ఈవెన్గా ప్లేట్కి నాలుగు వైపులు అలా జరుపుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని పైన కూడా కాస్తన్ని నేను నువ్వులు, జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు అయితే యాడ్ చేస్తున్నాను టూ సైడ్స్. ఇప్పుడు ఇది వేడి మీద ఉన్నప్పుడే దీన్ని ఒక చిన్న గరిటె తీసుకొని దీన్ని అయితే పైన ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేసి బా బాగా చల్లారిపోతుంది. దాని తర్వాత అయితే మనం దీన్ని డిమోల్డ్ చేసుకోవాలి. పైనే అలా ట్యాప్ చేసి తీస్తే బౌలు ఖచ్చితంగా మొత్తంగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, అసలు చాలా బాగా వచ్చింది. పర్ఫెక్ట్గా జెల్లీలాగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంతకు దీని పేరు చెప్పలేదు కదా మీకు, ఇది Karachi halwa. దీన్ని క్యారెట్తో కానీ బీట్రూట్తో కానీ ద్రాక్షతో కూడా చేయొచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కొక్క మనం మన క్యారెట్ యూస్ చేసినప్పుడు టేస్ట్ ఒకలాగా ఉంటుంది, బీట్రూట్ ఒకలాగా ఉంటుంది, అలాగే ద్రాక్ష కూడా ఒకలాగా ఉంటుంది. టేస్ట్ అయితే అల్టిమేట్గా అన్నీ చాలా బాగుంటాయి. వీటిని ఇప్పుడు ఈవెన్గా మీకు కావాల్సిన సైజులో అయితే కట్ చేసి పెట్టుకోండి. పిల్లలు ఏదైనా తినడానికి మారం చేస్తుంటారు కదా, అలాంటప్పుడు ఇలా డిఫరెంట్గా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేనైతే ఆల్రెడీ తిన్నాను కాబట్టి చెప్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కింద కమెంట్ చేయండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చిందో.
ఇంతే సింపుల్గా ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, ఎక్కువ అయితే మనం తీసుకోవాల్సిన అయితే అవసరం లేదు. ఈ మూడు ఇంగ్రీడియంట్స్తోనే ఇలాంటి ఒక మంచి స్వీట్ని చాలా టేస్టీగా మనమైతే ప్రిపేర్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది అందరికీ. అలాగే హెల్దీ స్వీట్ కూడా, బీట్రూట్ అనేది చాలా మంచిది కాబట్టి హెల్దీ స్వీట్. దీంట్లో నువ్వులు కూడా మనం యాడ్ చేస్తున్నాము, నువ్వులు కూడా చాలా మంచివి. అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. మనం ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని తినేస్తే అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకైతే చెప్పండి ఖచ్చితంగా. అలాగే చాలా మంచి రెసిపీ, ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. Thank you.